పశ్చిమగోదావరి జిల్లా తణుకు రూరల్ పోలీసు స్టేషన్లో ఎస్ఐ సత్యనారాయణ మూర్తి మృతి చెందడం జరిగింది. మృతి పట్ల నిజాలు బయటపెట్టాలని మృతుడు మూర్తి బంధువులు పోలీసు ఉన్నతాధికారులను నిలదీశారు. పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీ ఆదాన్ నయీం అస్మి, ఎస్ఐ ఏజీ సత్యనారాయణ మూర్తి ఆత్మహత్య చేసుకున్న సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. సంఘటనపై దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ వివరించారు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మృతి చెందిన ఎస్ఐ సత్యనారాయణ నివాళులర్పిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సంఘటనపై ఎస్పీతో కూడా చర్చించానని, కుటుంబానికి తగిన న్యాయం జరిగేలా చేస్తానన్నారని చెప్పారు.
ఎవరికి రమణ గారు చేశారు.
పది నిమిషాల్లో అవుద్ది. రామ్ గారు వాళ్ళు వస్తుంది, పది నిమిషాలు పడుద్ది ప్రస్తుతానికి.
మాట్లాడదామా?
పట్టుకెళ్ళి ఏదో పట్టుకెళ్ళి.
అవసరం లేదు.
ఆ, అందరికీ నమస్కారం. ఈ రోజు పొద్దున మార్నింగ్ సెవెన్ ఫార్టీ దాదాపు మన పాత ఎస్ఐ తణుకు రూరల్ ఏజిఎస్ మూర్తి గారు ఆ, ఇక్కడ పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది.
లోగో కింద పెట్టవా? కింద పెట్టండి లోగోలు.
ఆ, కొద్దిసేపు తర్వాత బాత్రూంలో యూజ్ చేసిన టైంకి మన అక్కడ ఇద్దరు సిబ్బందికి, సెంట్రీ కానిస్టేబుల్కి ఒక సౌండ్ రిథంలో మేజర్ సౌండ్ అక్కడ కనిపిస్తున్నాయి. అక్కడ వెళ్ళి చూసి he felt from the inside bathroom నుంచి బయటికి వచ్చింది.
బాబు, లోగోలు కింద పెట్టండి.
ఇమీడియట్లీ చెక్ చేస్తే he was found in an unconscious state. ఎలా ఉంది? Immediately we have try to shift to hospital in case అవకాశం ఉంటే సర్వైవల్కి. బట్ హాస్పిటల్ వెళ్తే immediately doctors on death on arrival చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అప్పుడు డిఎస్పీ స్థాయిలో ఆఫీసర్ చేస్తున్నారు. పూర్తిగా విచారణ ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, ఇన్వెస్టిగేషన్ మనకి పూర్తిగా వస్తుంది.
తణుకులో వీఆర్లో ఉన్నటువంటి మూర్తి గారు మరణించడం చాలా దురదృష్టకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఈరోజు డిపార్ట్మెంట్ వైజ్గా ఎస్పీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారు అన్ని విధాలుగాను కూడా దీని మీద ఎంక్వైరీ చేసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఏం జరిగిందనేది వారు ఎంక్వైరీ చేసి దాని ద్వారా తెలుసుకొని వారికి వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఈరోజు ముందుకు వెళ్తామని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మూర్తి గారు ఇక్కడ సర్వీస్ చేశారు. గతంలో కూడా ఆయన చేసినప్పుడల్లా ఒక నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తి. ఎప్పుడూ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని విధాలుగాను కూడా ఆయన సరైన విధంగా ఎప్పటికప్పుడు స్పందించేవారు. ఏదైనా చిన్న కార్యక్రమం జరిగినా, ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎక్కడైనా ఇబ్బంది పెట్టినా అన్ని విధాలుగాను కూడా ఆయన స్పందించి వెంటనే దాని మీద తక్షణం చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళారు. అటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియజేశారు.